కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్, పుట్టినటువంటి ప్రతి ప్రాణి మరణం యొక్క రుచి చూడవలసిందే. మరణము అన్న విషయాన్ని మనం మర్చిపోయాము. మనం ఎలా జీవితం గడుపుతున్నాము? ఈ ఇహలోకంలోనే శాశ్వతంగా ఉండిపోతామేమో, ఇక్కడే మేడలు మిద్దెలు సర్వ సుఖాలు ఇక్కడే అనుభవించాలి అనే విషయంలో వెళ్ళిపోయి మనము ఒకానొక రోజు చనిపోతాము. చనిపోయిన తరువాత మరొక జీవితం ఉంది, దానినే ఆఖిరత్ అంటారు అనే విషయాన్ని మర్చిపోయాము. మర్చిపోయి జీవితం గడుపుతున్నాం. కాబట్టి అనుకోకుండా మనము ప్రయాణం చేస్తున్నాము, ఈ ప్రాపంచిక విషయాల్లో పడిపోయి అలాగే మనకు మరణం వచ్చేస్తుంది. అందుకే సృష్టికర్త అయిన Allah quran గ్రంథం తెలియజేశాడు 35వ అధ్యాయం సూర్య ఫాతిర్ 5వ వాక్యంలో, యా అయ్యుహన్నాస్, ఓ మానవులారా, ఇన్న వాదల్లాహి హక్, నిశ్చయంగా Allah వాగ్దానం సత్యమైనది. ఫలా తగుర్రన్నకుముల్ హయాతుద్ దునియా, కాబట్టి ఈ ప్రాపంచిక జీవితం మిమ్మల్ని మోసంలో పడవేయకూడదు. వలా యగుర్రన్నకుముల్ బిల్లాహిల్ గరూర్, మరియు ఆ మాయల మారి ఎవరు, శైతాన్ కూడా మిమ్మల్ని మోసంలో పడవేయకూడదు సుమా. అల్లాహు అక్బర్. ఎంత స్పష్టంగా సృష్టికర్త Allah తెలియజేశాడు చూడండి. Allah వాగ్దానం సత్యమైనది. ఈ ఇహలోకం తర్వాత పరలోకం అనేది ఒకటి ఉంది. ఈ ప్రాపంచిక జీవితం, ఇక్కడ ఉన్నటువంటి అందచందాలు మనల్ని మోసంలో పడవేయకూడదు. మరియు ఆ బహిరంగ శత్రువు శైతాన్ ఎవరైతే ఉన్నారో ఆ మాయల మారి కూడా మనల్ని మోసంలో పడవేయకూడదు, జాగ్రత్త అని Allah హెచ్చరిస్తున్నాడు. జ్ఞానం అనేది తగ్గిపోతూ ఉంటే సమాజంలో ఏమవుతుందో తెలుసా? మనము సృష్టికర్త అయిన Allah ను ఆరాధిస్తున్నాము అని అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ సృష్టికర్తతో పాటు వేరే వారిని కూడా ఆరాధిస్తుంటారు. ఒక రకం సమాజంలో పూర్తిగా సృష్టికర్తను వదిలేసి మిథ్యా దైవాలనే ఆరాధిస్తూ ఉంటారు. ఈ మిథ్యా దైవాల యొక్క ఆరాధన ఎలా ఉనికిలోకి వచ్చింది అంటే, సూరే నూహ్ 71వ అధ్యాయాన్ని పరిశీలన చేశామనుకోండి, 20 నుంచి 24 వాక్యాలలో అక్కడ కొన్ని విషయాలు ఉంటాయి. ఏమిటది? నూహ్ కాలంలో వారి జాతి ప్రజలు ఏం చేశారో తెలుసా? Allah ను వదిలేసి వేరే వారిని ఆరాధిస్తున్నారు. 5 పేర్లు ఉంటాయి, నస్ర్, యవూస్, యగూస్, ఇంకా రకరకాల పేర్లు. ఈ ఐదుగురుని ఆరాధిస్తూ ఉండేవారు. మరి ఈ ఐదుగురి యొక్క ఆరాధన ఎలా ఉనికిలోనికి వచ్చింది అంటే దాని వివరణ చదివామనుకోండి, దాని వివరణ చదివితే కొంతమంది మంచి వ్యక్తులు ఉన్నారు, ఆ మంచి వ్యక్తులు చనిపోయిన తర్వాత శైతాను వారి మనసుల్లో వేసినటువంటి మొట్టమొదటి ఆలోచన ఏమిటో తెలుసా? వీరు మంచి పనులు చేశారు కదా, ఈ మంచి పనులు తర్వాతి తరాలు వారికి తెలియాలి అంటే వీరి విగ్రహాలు తయారు చేయాలి అనే ఉద్దేశంతో వారిని విగ్రహాలు తయారు చేసేలాగా ఉసిగొల్పి అక్కడ ఏం చేశారు? ముందు అలా విగ్రహాలు తయారు చేయించారు. ఆ తరువాత మీ నాన్నగారు ప్రతిరోజు ఈ విగ్రహం దగ్గరికి వెళ్ళొచ్చేవారు. ఈ విగ్రహమే దైవము అనే విషయాన్ని ఆ తర్వాతి తరాల వారికి చెప్పి ఇలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా విగ్రహారాధన అనేది ఉనికిలోనికి వచ్చింది. మొట్టమొదటిసారిగా విగ్రహారాధన జరిగింది నూహ్ అలైహిస్సలాం కాలంలో సమాజంలో. అందుకే చూడండి, ఎవరైనా మంచి పని చేశారు, ఏం చెబుతారు? నువ్వు దేవుళ్ళలాగా వచ్చి సహాయం చేశావు. దేవుడు అసలు మనిషి రూపంలో వస్తాడా రాడా అనేది ఒక ప్రశ్న. రెండవది, సమాజంలో ఏముంటారు? ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి అనుకోండి, మీరందరూ ఏమైపోతారు? ఓటర్ దేవుళ్ళు అయిపోతారు. మీరు ఒకవేళ ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్కి వెళ్తే అక్కడ మీరందరూ కూడా ఆయనకి దేవుళ్ళు అయిపోతారు. మీ ద్వారా ఆయనకి ఇన్కమ్ వస్తుంది కాబట్టి కస్టమర్ దేవుళ్ళు. అదే ఆర్టీసీ బస్సు వాళ్ళు ప్రయాణిక దేవుళ్ళు. చూసారా, దేవుడు దైవం అన్న పదాన్ని పూర్తిగా కలుషితం చేసేశారు. ఎవరి ద్వారానైనా లాభం జరిగితే దేవుడు. ఉదాహరణకి సూర్యుడి ద్వారా లాభం జరుగుతుంది, దేవుడు. ఉదాహరణకి పాము ద్వారా నష్టం జరుగుతుంది, దేవుడు. ప్రతిదీ కూడా దైవము దైవము అని దైవాన్ని చేసేసుకున్నారు. కొంతమంది పంచభూతాలని దైవాలుగా చేసేసుకున్నారు. ఏమిటవి? గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశము. ఈ పంచభూతాలు కూడా దైవాలు. ప్రకృతి దైవం అనేవారు ఉన్నారు. మరికొంతమంది నాకు ఎవరూ తెలియదండి, నా కళ్ళ ముందు ఎవరున్నారు? నా తల్లిదండ్రులు, ప్రత్యక్ష దైవాలు వీళ్ళే అంటుంటారు. చూడండి, జ్ఞానం లేని కారణంగా ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా శైతాన్ ఎలా మభ్యపెడుతున్నాడో. ఇంకా మీకు స్పష్టంగా చెప్పాలనుకోండి, సమాజంలో ప్రవక్తలని, దైవదూతలని, రాజులని, మరియు మంచివారిని, నాయకులని, క్రీడాకారులని, సినీ తారలని ప్రతి ఒక్కరిని దైవాలుగా చేసేసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా దైవమే. క్రికెట్ చూసేవారుంటే క్రికెట్ దేవుడు ఎవరు అంటే అందరూ టక్మంటూ చెబుతారు, సచిన్. ప్రతిదానికి దైవాన్ని ఆపాదించేశారు. ఇంకా అర్థమయ్యే భాషలో చెప్తాను చూడండి. మీ అందరికీ ఎన్టీఆర్ పేరు తెలుసా లేదా? తెలుసు. ఆయన ఎవరు? ఒక మంచి నటుడు మరియు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన మీద అభిమానం ఉండడం వేరు, ఆయన్ని ఆరాధించడం వేరు.
ఆయన దైవమా? చాలామంది దైవమని అనుకుంటున్నారు. ఒకవేళ దైవము అని అనుకున్నా ఆయన పుట్టక ముందు ఈ పూర్తి సృష్టి ఎవరు నడిపారు? వారేం చేస్తున్నారు? ప్రతి చోట ఆయన విగ్రహాలను పెడుతున్నారు. ఎందుకు? ఆయన మంచి పనులు చేశాడు, రూపాయికి కిలో బియ్యం ఇచ్చారు, మద్యపాన నిషేధం చేశారు. కానీ రాను రాను ఏమైపోతుంది? ఆ అభిమానం కాస్త ఆరాధన అయిపోతుంది. వైఎస్ఆర్ తెలుసా మీ అందరికీ? అందరికీ తెలుసు. ఎందుకంటే ఇప్పుడు మీడియా డెవలప్ అయింది కాబట్టి వారి ఫోటోలు కూడా ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి. వారు కూడా ఏం చేస్తున్నారు? ప్రతి చోట విగ్రహం కడుతున్నారు ఆయన చేసినటువంటి మంచి పనులు చెప్పడం కొరకు. ఉదాహరణకి మీడియా లేదు అనుకుందాము, విగ్రహాలు కట్టుకుంటూ వెళ్తున్నారు. ఇలా 100 సంవత్సరాలు అయిపోయింది. పెద్ద తుఫాన్ వచ్చి ప్రళయం వచ్చి మొత్తం కూడా కొట్టుకు వెళ్ళిపోయింది. ఆ తర్వాతి తరాలు వారు, 100 సంవత్సరాల తర్వాతి తరాల వారు ఏం చేస్తున్నారు? ఒక పెద్ద బిల్డింగ్ కట్టడానికి తవ్వుతున్నారు, కన్స్ట్రక్షన్ చేయడానికి. లోపల నుంచి విగ్రహాలు బయటపడినాయి. లోపల నుంచి ఎప్పుడైతే విగ్రహాలు బయటపడినాయో ఏమనుకుంటాము? వీరు దేవుళ్ళు కాకపోతే విగ్రహాలు ఎందుకు కడతారు? ఈ విధంగా శైతాను మనల్ని మభ్యపెట్టి పూర్తిగా మార్గభ్రష్టత్వంలోకి తీసుకువెళ్ళిపోయాడు. అల్లాహు అక్బర్. ఎప్పుడైనా పరిశీలన చేశామా? ఇదే ఆలోచన ముస్లింలలో కూడా తీసుకువచ్చేశాడు. వారు విగ్రహాలని వాటిని వీటిని ఆరాధిస్తున్నారు, మీరు ప్రశాంతంగా సమాధులను ఆరాధించుకోండి, వాటి చుట్టూతా దర్గాలని కట్టుకోండి. చాలామంది చెప్పే విషయం ఏమిటి? మేము దర్గాల దగ్గరికి వెళ్తాం కానీ వాళ్ళని ఏమీ అడగమండి, కేవలం చూసి వస్తాము. రకరకాల ప్రస్తావన. ఇస్లాంలో శ్మశానానికి వెళ్ళడం ఉంది. ఎందుకు? శ్మశానానికి వెళ్ళి ఒకరోజు మనం కూడా ఇక్కడికి వస్తాము అనే విషయం తెలుసుకోవడం కొరకు. కానీ అక్కడ ఆరాధనాలయాల్ని నిర్మించుకోవడము పూర్తిగా విరుద్ధం. మరి ఈ విషయాల్ని మనం ఎప్పుడైనా గమనిస్తున్నామా? మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటో తెలుసా? ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అంటే కేవలము Allah ను ఏ విధంగా గుర్తించాలో ఆ విధంగా గుర్తించని కారణంగా. Allah.